జ్ఞానాన్ని మనం పొందలేం. ఆయన ఆయనను మనం పట్టుకోవాలంటే, ఎందుకంటే కొన్ని వేల ఆత్మలు ఉన్నాయి, అవన్నీ అదే రకంగా ఉంటాయంటే ఉండవు. ఎవరో కొందరు మాత్రమే ఆ దేవుణ్ణి పట్టుకోగలుగుతారు. అటువంటి వారి భగవద్గీతను విన్నా చదివినా కూడా అటువంటిది జ్ఞానాన్ని పొందుతారు. ఆ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి జ్ఞానాన్ని పొందాలి అంటే ఇది విన్నా చదివినా భగవద్గీత కానీ కొన్ని గ్రంథాలు ఏదైనా సరే దేవునికి సంబంధించిన ఆధ్యాత్మికంగా వెళ్తే కనుక ఈ నెక్స్ట్ ఇప్పుడు ఈ ఈ శరీరం ఉండకపోవచ్చు కొన్ని రోజులకి, ఇందులో ఉన్న ఆత్మ చేసినటువంటి ఈ ఆత్మ సంకల్పం, ఈ చైతన్యం ఉంటుంది కదా, ఇంకొంచెం మంచి స్థితిగతులు ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని పొంది ఇదే జ్ఞానం వెళ్తూ వెళ్తూ దేవలోకంలోకి వెళ్ళడానికి ఇది ఒక టెస్ట్. ఫర్ సపోజ్ ఒక దీన్ని మనం ఏ విధంగా అన్వయించుకోవచ్చు అంటే ఎల్కేజీ, యూకేజీ ఒకటి రెండు మూడు అట్లా డిగ్రీ పీజీ వరకు వెళ్తాం కదా. ఇప్పుడు మనం చేసే మన మనం చేసేటువంటి ఆత్మ ప్రయత్నం ఎల్కేజీ అనుకుంటే ఎల్కేజీలో కొంత జ్ఞానాన్ని ఈ ఆత్మ ఎల్కేజీలో కొంత జ్ఞానాన్ని పొందింటుంది. మళ్ళీ ఎల్కేజీ అయిపోయేసరికి నెక్స్ట్ ఇయర్ యూకేజీకి వెళ్తారు కదా, అప్పటికి అంటే ఎల్కేజీ అంటే ఈ ఆత్మ, ఈ శరీరం, ఈ ఆత్మ, ఈ ఎల్కేజీ అయిపోతేనే అంటే ఈ శరీరం దేహం అయిపోతేనే ఇది పడిపోయింది. మళ్ళీ యూకేజీలోకి వచ్చింది ఈ ఆత్మ. మళ్ళీ యూకేజీలో కొంత జ్ఞానాన్ని నేర్చుకుంది. మళ్ళీ యూకేజీలో నుంచి ఈ ఆత్మ ఒకటో తరగతి అక్కడికి పడిపోయింది ఈ శరీరం, మళ్ళీ ఒకటో తరగతి అనే ఆత్మలో శరీరంలోకి వచ్చింది. ఇట్లా ఈ విధంగా మనం ఏ విధంగా అయితే జ్ఞానాన్ని పొంది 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 చివరికి ఒక జ్ఞానాన్ని ఒక జాబ్ అయితే తెచ్చుకుంటామో ఆ జాబే మోక్షం. ఆ మోక్షం తెచ్చుకోవాలంటే ఈ విధంగా మనం ఎన్ని జన్మలు ఎన్ని జన్మలు ఎత్తుతూ ఎన్ని జన్మలు ఎత్తుతూ జ్ఞానాన్ని పొందుతూ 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 పోతా ఉంటే అప్పుడు ఆ జ్ఞానాన్ని పొందిన లాస్ట్ చివరి దశకు మనం ఎలిజిబుల్ అవుతామనేది ఇక్కడ చెప్పేది వంటిది. అంతే కాబట్టి మనం తెలిసో తెలియకో ఈ వీడియో చూస్తున్నామో లేకపోతే ఇంకో ఇదే కాదు ఇంకా ఇట్లాంటి వీడియోలు చూస్తున్నా, ఇట్లాంటి వీడియోలు వింటున్నా, ఇట్లాంటివి చదువుతున్నా, మనం తెలిసో తెలియకో మన ఆత్మ ఇక్కడి వరకు వచ్చింది అంటే మనం ఎల్కేజీ పాస్ అయినట్టే లెక్క. ఇక నుంచి మళ్ళీ యూకేజీ ఈ విధంగా వెళ్తూ మన జ్ఞానాన్ని పెంపొందించుకుంటే ఆధ్యాత్మిక మార్గాన్ని కనుక మనం అవలంబిస్తే, ఆధ్యాత్మికం అంటే ఏదో సన్యాసుల్లో సాధుల్లో కలిసిపోమని ఎవరు చెప్పట్లేదు. కాకపోతే నాలుగు మంచి మాటలు విని నాలుగు మంచి మాటలు తెలుసుకుంటే జ్ఞానం. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక వ్యక్తి జ్ఞానం తెలుసుకున్నాడు అనుకో, ఆత్మ అందులో అతనికి ఉన్నది ఆత్మే, ఇతనిలో ఉన్నది ఆత్మే, ఇతనిలో ఉన్న ఆత్మ ఆత్మ సమానం అనుకున్నప్పుడు నేను నీకు సహాయపడడానికి ఈ దేహానికి ఇంకో దేహానికి సహాయపడ సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాలో ఉన్న ఆత్మనే అతనిలో ఉన్నది ఆత్మనే, శరీరానికి మధ్యన భేదం ఎందుకు? అతనికి ఆకలి అవుతుంటే నాకెట్లా అవుతుందో అతనికి అట్లే అవుతుంది. కాబట్టి ఆ విధంగా మనం అనుకొని సహాయం చేయగలిగితే, ఆ విధంగా మనం అనుకొని అతనికి ఇబ్బంది పెట్టకపోతే, ఆ విధంగా మనం అనుకొని ఇరుగు పొరుగు వాళ్ళని బాగా చూసుకుంటే అదే కదా ఆధ్యాత్మికం అంటే. భక్తి అంటే దేవుడు అంటే ఏంది? దేవుని పట్టుకుంటే పొద్దున్న లేచి సాధుల్లో సన్యాసుల్లో గుడ్డలు కట్టుకొని పోమని చెప్పట్లే. నువ్వు సంసార పక్షంగా అన్ని చేసుకుంటూ అన్ని చెందినా కానీ నలుగురికి సహాయం చెయ్యి, నలుగురికి ఉన్నంతలో సహాయం చెయ్యి, నాలుగు మంచి మాటలు చెప్పు, నలుగురికి హెల్ప్ చెయ్యి, లేకపోతే ఒకనికి చెడు తలపెట్టకు, ఒకని చెడు ఆశించకు, ఒకని చెడు కోరకు. ఇదే కదా భగవంతుని జ్ఞానం చెప్పేది.
ఇప్పుడు ఇక్కడ మరి ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే వాడు తప్పు చేశాడు కాబట్టి శ్రీకృష్ణుడు అతన్ని ధృతరా కౌరవులను చంపడానికి అక్కడ యుద్ధం ధర్మం. ఎందుకంటే పాపం పోతేనే నెక్స్ట్ కొత్త కొత్తది వస్తుంది కాబట్టి ఆ విధంగా ఆయన అక్కడ ప్రయత్నం చేసినాడు. కానీ ఇక్కడ మనం ఏంటి, మనం ఆ విధంగా అని చెప్పి మనం జంతువధ హింసలు చేసి ఆత్మకు పరమాత్మను కలిపినా అంటే కాదు. ఎవరైనా సరే నలుగురికి సహాయం చేయాలి, నలుగురితో మంచిగా ఉండాలి, దేవుని దేవునికి భక్తితో ఉండాలి. ప్లస్ మనకంటే ఇప్పుడు మనం మూడు పూటలు తినగలుగుతున్నామంటే ఒక పూట తినలేని వాడు ఉంటాడు, వాడికి సహాయం చేయాలి. లేదంటే కొన్ని నోరు నోరు లేని జీవాలు ఉంటాయి, పశువులు, ఆ పశువులకు అన్నం దొరకదు, అంటే అదే గడ్డి అవి దొరకవు. అటువంటి టైంలో మన చేతనైనంత గడ్డి ఏదో మన చేతనైనంత సహాయమే, మనకు సహాయం చేసే మనసు ఉంటే దేవుడు మనం సహాయం చేయగలిగితే దేవుడు ఇస్తాడు మనకి. ఆ సహాయం మన ఆ శక్తి ఆ బుద్ధి వీడిలో ఉంది. మనం అసలే చేయకపోతే ఇంకేం చేస్తాం చెప్పు. కాబట్టి ఆ విధంగా మనిషి ఇక నుంచి అయినా కానీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ప్రతి సన్యాసాశ్రమం స్వీకరించమన్నారు కదా, మరి భక్తిలోనే ఉండాలా, భక్తి దేవుని అంటే కా అని కుటుంబాలను వదిలేసి వెళ్ళిపోమని అది కాదు చెప్పేది. ఎంతసేపు ఉన్నా నీ కుటుంబాన్ని చూసుకుంటూ నీ పక్క కుటుంబాన్ని గౌరవిస్తూ పక్క కుటుంబాన్ని ఇబ్బందులు కలగకుండా అట్లా ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.